Varalakshmi Vratham పూజను ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేస్తారు. ఈ వ్రతం పూర్తయిన తరువాత ప్రదోష సమయంలో లేదా సూర్యాస్తమయం తరువాత ముత్తైదువులకు వాయనదానం ఇస్తారు. ఈ వాయనదానంలో 9 రకాలైన వస్తువులు తప్పనిసరిగా ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ వస్తువులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వాయనదానంలో ప్రధానంగా ఉండవలసిన వస్తువులు తామర పువ్వులు, కుంకుమ, పసుపు, గాజులు, పండ్లు, తామర గింజలు లేదా బియ్యం, తీపి పదార్థాలు, వస్త్రం, దక్షిణ ఉండాలి. అలాగే తామర పువ్వులు అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు. కుంకుమ సౌభాగ్యానికి సంకేతం. పసుపును శుభప్రదంగా భావిస్తారు. గాజులు స్త్రీల సౌభాగ్యానికి, సమృద్ధికి తామర గింజలు లేదా బియ్యం చిహ్నం. వాయనంలో దక్షిణ ఉంచడం కూడా శుభప్రదం. ఈ వస్తువులను ఒకచోట చేర్చి వాయనంలో ముత్తైదువులకు సమర్పిస్తారు. వాయనమిచ్చే ముందు వారి కాళ్లకు పసుపు, నుదుటిపై బొట్టును పెట్టాలి. వాయనంలోని గాజులను అక్కడే ముత్తైదువుల చేతికి వేయడం చాలా మంచిది.